హాయ్ ఫ్రెండ్స్, ఈ కార్తీక మాసం అంతా గుమ్మం దగ్గర అయితే దీపాలు పెడతాం మేము. మీరు కూడా దీపాలు ఇలా పెడతారా ఫ్రెండ్స్? ఇంకా దీపావళి రోజు నుంచి కార్తీక మాసం పూర్తయ్యేదాకా రోజు సాయంత్రం పూట అయితే గుమ్మం దగ్గర రెండు దీపాలు, తులసమ్మ దగ్గర, దేవుడి దగ్గర దీపాలు అయితే సాయంత్రం ఐదున్నర ఆరు కల్లా పెట్టేయాలి. అలా పెడితే చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ మాసం అంతా మేమైతే అలానే పెడతాము. మీరు కూడా పెడతారా లేదా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను దీపాలు పెట్టుకుంటూ ఉన్నాను, వీడియో చేశాను. మట్టి దీపముతో పాటు మానవతను వెలిగించు, ఇరులు మాత్రమే కాదు ఇడుములను తొలగించు. మట్టి దీపముతో పాటు మానవతను వెలిగించు, ఇరులు మాత్రమే కాదు ఇడుములను తొలగించు. చిచ్చు లేక కలిసి మెలిసి చిచ్చుబుడ్లు వెలిగించు, చిచ్చు లేక కలిసి మెలిసి చిచ్చుబుడ్లు వెలిగించు. చింతలన్నీ మరిపించే చిరునవ్వుల కురిపించు, చింతలన్నీ మరిపించే చిరునవ్వుల కురిపించు. మట్టి దీపముతో పాటు మానవతను వెలిగించు, ఇరులు మాత్రమే కాదు ఇడుములను తొలగించు. కాకరవత్తుల మాదిరి కమనీయపు అనురాగపు, కాకరవత్తుల మాదిరి కమనీయపు అనురాగపు ఆకర్షణ చూపించు అందంగా మననెంచు, ఆకర్షణ చూపించు అందంగా మననెంచు. మట్టి దీపముతో పాటు మానవతను వెలిగించు, ఇరులు మాత్రమే కాదు ఇడుములను తొలగించు. అప్పుడే అవనికంత గొప్పనైన దీపావళి, అప్పుడే అవనికంత గొప్పనైన దీపావళి. దిశ దిశలా దీప్తిల్లే దివ్యమైన శోభావళి, దిశ దిశలా దీప్తిల్లే దివ్యమైన శోభావళి, దివ్యమైన శోభావళి, దివ్యమైన శోభావళి, దివ్యమైన శోభావళి.